ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం, ఈ రోజుల్లో చాలామంది కూడా టీవీల్లో, యూట్యూబ్లో కొన్ని విషయాలు చెబుతూ ఉన్నారు. సోమవారం రోజు శివుడిని పూజించాలి, మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని పూజించాలి, బుధవారం రోజున గణపతిని పూజించాలి అని అనేక విధాలుగా చెప్పుకొని వస్తూ ఉన్నారు. ఈరోజు ఇన్ని ఒత్తులతో దీపారాధన చేస్తే ఆ ఫలితం వస్తుంది, అన్ని ఒత్తులతో చేస్తే ఈ ఫలితం వస్తుంది అని అనేక విధాలుగా జనాలని చాలా ఇదిగా చూస్తూ చెప్తూ ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, 365 రోజులు ఏ నిమిషమైనా సరే ఏ దేవతలనైనా ఎప్పుడైనా పూజించవచ్చు. అర్థమైందా? ఈ విషయాలు అందరూ కూడా తెలుసుకోవాలి. ఎవరెవరో ఏదో చెబుతూ ఉన్నారు, శుక్రవారం రోజు ఇక్కడ దీపారాధన చేయండి, మంగళవారం రోజు అక్కడ దీపారాధన చేయండి, బుధవారం రోజు ఇక్కడ దీపారాధన చేయండి అని అనేక విధాలుగా చెబుతూ వస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా వాళ్ళ టీఆర్పీలు అవి ఇవి పెంచుకోవడం కోసం మాత్రమే చేస్తూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం, 365 రోజులు ఎప్పుడైనా ఏ దేవతలనైనా ఏ క్షణమైనా ఎలా అయినా పూజించవచ్చు. దానిలో ఎవరికి కూడా సందేహం అక్కర్లేదు. భగవంతుడు ఈ రోజే నన్ను ఆరాధించాలి, ఈ రోజే నన్ను పూజించాలి, ఇలా పూజించాలి, అలా పూజించాలి, ఇలా చేయండి, అలా చేయండి, అప్పుడే నేను కరుణిస్తాను అని ఎవరికి ఎప్పుడూ చెప్పలేదు. భగవంతుడు ఏ క్షణమైనా ఎలా అయినా సరే ఏ మానవుడైనా పూజించేటువంటి సమయం భక్తితో కూడుకొని ఉండాలి. వాడి మనస్సంతా కూడా ఆ భక్తితో కూడుకొని ఉండి నన్ను స్మరిస్తేనే నేను వాళ్ళ చెంత ఉంటాను అని భగవంతుడు మనకు చెప్పాడు. భగవంతుడి దగ్గర హుందాతనం ప్రధానం కాదు. భగవంతుడికి కావలసినటువంటివి ఆభరణాలు, వడ్డానాలు, కిరీటాలు ఇలాంటివి కాదు. భగవంతుడికి కావాల్సింది భక్తి. భక్తితో చిన్న పువ్వు తీసుకొని వచ్చి భగవంతుడికి సమర్పించిన అదే ఆయనకి కొన్ని వేల కోట్లతో సమానమైనటువంటి బంగారం కానీ, వెండి కానీ, లేదా వజ్ర వైఢూర్యాలతో చేసినటువంటి కిరీటాలతో కానీ సమానమవుతుంది. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటిది భక్తి. భక్తి చాలా ప్రధానం.